మొత్తము అన్నీ బాగున్నాయి. అట్లానే దిగుతుంది బాగా. ఈ రూమ్లో చాలా చేసిన
ఉమ్. ఉమ్.
ఎట్లు సార్ నీకు ఆయన.
బీరువాలో ఏడ దాబెట్టిన డబ్బులు అంటే మా తాళాలే లేవు, అంతా తీసుకుపోయినాం. కనకల్ క్రాస్ విలేజ్ మాది, కనకల్ మండలం, అనంతపురం జిల్లా. కనకల్ క్రాస్కి ఒక అర్ధ కిలోమీటర్ దూరంలో ఫామ్ హౌస్లో మేము కాపురం ఉంటున్నాము. సాయంత్రము ఏడు గంటల పది నిమిషాలు ఆ టైంలో ఒక వ్యక్తి వచ్చి ఇంటి ముందర ఒక నూట యాభై అడుగుల దూరంలో బైక్ చూసుకొని వెళ్ళినాడు. నేను అప్పుడు బయట ఒక్కనే కూర్చున్నాను. ఒక ఐదు నిమిషాల తర్వాత మా స్నేహితుడు పురుషోత్తం రెడ్డి అని ఒక ఆయన వచ్చినాడు. అంటే ఏడు పదహైదు గట్ల వచ్చినారు. తర్వాత ఒక ఐదు నిమిషాలకి ఒక బైక్ వచ్చి కొడవళ్ళు, ఇవి నాటు తుపాకులు తీసుకొని బెదిరిస్తూ నలుగురు వచ్చారు. నలుగురు రెండు బైకుల్లో. తర్వాత కొద్ది దూరంలో ఇంకొక బైక్ ఆగింది, చూసినాము. నా వచ్చి ఏమి ఏం కావాలో మీకంటే, నేను మాకు ఏం లేండి ఫస్ట్ అని సెల్లు సెల్లులు తీసుకొని ఇసిరేసి జోబులో కొన్ని డా ఇవి చీటీలా ఉంటే అవి విసిరి కొట్టేసినారు. ఆధార్ కార్డు, డ్రైవింగ్ లైసెన్స్ అట్లాంటివి వేసిన తర్వాత అంతలోపు మా అమ్మగారైన శంకరమ్మ ఆమె ఎవరని బయటకు వచ్చింది. వచ్చిన తర్వాత మెట్లు ఎక్కేసి ఆమె గొంతులో దరదాపులో మూడున్నర తులాలు అట్లుంటాయేమో పుస్తెలు అవన్నీ అవి లాక్కున్నారు. తర్వాత అంతలోపు మా భార్య వచ్చింది, శారదాని. వచ్చిన తర్వాత ఇంకా మమ్మల్ని ఇద్దరిని, పురుషోత్తం రెడ్డి అన్నని నన్ను తీసుకుని లోపల ఇంట్లోకి పిలుచుకొని పోయి బెదిరిస్తూ కొడవలతోన తుపాకుల్లో ముఖానికి పెట్టి డబ్బులు ఎక్కడున్నాయి, ఎన్ని ఉన్నాయి తీయండి, బంగారు ఎక్కడుందని బెదిరించినారు. బాబు తమ్ముడు, మా దగ్గర అయితే గోల్డ్, మేము రైతులు, ఇప్పుడే అప్పుల్లో ఉన్నాము, గోల్డ్ బంగారు ఇట్లాంటివి ఏమి లేదు అనేలోపు మా స్నేహితుని దగ్గర రింగు పిక్కొని చేతిలోది, తర్వాత జోబీలు చెక్ చేస్తే ఆయన దగ్గర ఒక ఇరవై వేలు నగదు ఉంది. దాన్ని తీసేసుకున్న తర్వాత కొంచెం కూల్ అయినారు వాళ్ళు. అంతలోపల చాలా మమ్మల్ని గాయపరిచేటట్లు ఉన్నారు అంతకుముందు. తర్వాత నేను నాకు కొంచెం ఆలోచన వచ్చి నిన్న మా సాయంత్రము ఒక ముప్పై ఐదు వేలు ఉంటే కూలోళ్ళకి ఇచ్చేసి మిగతా ఒక పద్దెనిమిది వేల ఐదు వందలు ఉంటే ఇంట్లో పెట్టినాను. పెట్టిన తర్వాత వాళ్ళ డబ్బులు పదే పదే అడుగుతుంటే ఇంకా డ్రాలు ఉండ చూడి తీసుకోండి, మమ్మల్ని ఏం గాయపరచద్దండి, ఏం చేయొద్దండి, మీకు ఏం కావాలో ఇల్లంతా వెతుక్కొని తీసుకోండి అని చెప్తే నన్నే పిలిచిపోయి ఇస్తురా డబ్బులని లోన్కి బెడ్రూమ్లోకి, మాస్టర్ బెడ్రూమ్లోకి తీసుకుపోయినారు. నేను పద్దెనిమిది వేల ఐదు వందలు ఇచ్చేసినాను. ఇచ్చేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు మమ్మల్ని ఒక రూమ్లో వేసేసి నలుగురిని గడి పెట్టుకొని వెళ్ళిపోయినారు. అది బయట బళ్ళారి కనేకల్ రోడ్డుకి వెళ్ళినారో అది ఎట్టపోయినారో తెలియదు. అంతకుముందు వచ్చిన వ్యక్తి అయితే క్రాసింగ్ సైడ్ తిరిగినాడు. ఫస్ట్ ఒక వ్యక్తి వచ్చి ఎంక్వైరీ చేసుకొని చూసుకొని పోయినాడు. అప్పుడు నేను ఒకటే ఉన్నప్పుడు ఆయన వచ్చేసి కనేకల్ క్రాస్ సైడే వెళ్ళినాడు. మిగతా మూడు బైకులు ఎట్లా పోయినామో మరి ఇక్కడ అర్థం కాలేదు. ఇంకా అంత మట్టుకు జరిగింది. తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత వాళ్ళు వెంటనే బైక్ సౌండ్ వినబడింది, బైక్లో వెళ్ళిపోయింది. నేను వెనక్కి కిటికీలో తీసి మాకు ఒక ఐదు ఆరు వందల అడుగుల్లో ఇంకొక కొట్టుము ఉంటుంది, వేరే వాళ్ళు ఉన్నారు మా తోట పక్కలో ఫామ్ హౌస్లో వాళ్ళు కూడా. వాళ్ళు టార్చ్ లైట్ చూసి నేను గట్టిగా అరిచినాను, భాష భాష అని. వాళ్ళు వచ్చి గాడి తీసిన తర్వాత ఇంకా మేము పోలీసులకి కంప్లైంట్ చేసినాం. భార్యది కమ్మలు ఇవన్నీ తొమ్మిదిన్నర తులాలు పది తులాలు అవుతుంది. ఒక చిన్న పోగు అంతా పది తులాలకు వస్తుంది. ఒక ఇద్దరు వచ్చేసి బాగా తెలుగు బ్రహ్మాండంగా మాట్లాడతారు. నా భార్య తాళాన్ని ఇచ్చుకోండి అని చెప్తే మేము తాళి తీసుకోంత మనుషులు కాదు, బయట వేసింటాము తీసుకోండి అని చెప్పినారు. అయినా వాళ్ళేం వేయలే, బయట పడేయలేదు. వాళ్ళు తీసుకొని అన్నీ పద్దెనిమిది వేల ముప్పై ఎనిమిది వేల ఐదు వందలు క్యాష్, బంగారు అవన్నీ పుస్తలు అవన్నీ లాక్కొని వెళ్ళిపోయినారు బెదిరించి. నాటు పిస్తోళ్ళు ఉన్నాయి, మూడు ముగ్గురు నలుగురు దగ్గర ఉన్నాయి. కొడవాళ్ళు అందరి దగ్గర ఉన్నాయి.
కొడవళ్ళు,
ఒక నాలుగు కొడవళ్ళు చూసినాము.
కత్తి.
కత్తి, కత్తెర, మళ్ళీ కత్తి కత్తెర కత్తెర అయితే మా ఇంట్లో మా ఇంట్లోదే ఉన్నట్లు ఉంది అది, ఇంట్లోది.
కత్తెర మనదే తీసుకున్నా. కత్తెర ఇంట్లోదే కొత్తది తీసుకున్నా.
ఇంత మట్టుకు జరిగింది. తర్వాత పోలీసులు కంప్లైంట్ చేసినాము.